మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచెర్ల పట్టణంలోని మిస్పా వృద్ధాశ్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కేకును కట్ చేశారు. బేతంచెర్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామాంజనేయులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా డోన్ నియోజకవర్గ Congress party incharge doctor Garlapati Maddireddy Swamy, Dhone మండల అధ్యక్షుడు పఠాన్ మహబూబ్ హుస్సేన్ హాజరయ్యారు. అనంతరం వృద్ధుల నడుమ రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి వృద్ధులకు బ్రెడ్లను, పండ్లను, బిస్కెట్లను అందించారు. రానున్న రోజుల్లో దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ అవుతారని కాంగ్రెస్ నేతలు తెలిపారు. అనాథలైన వృద్ధులను చేరదీసి వృద్ధాశ్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులను కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గార్లపాటి మద్దిలేటి స్వామి అభినందించారు.
Happy birthday to you, Rahul Gandhi ji. Many more returns of the day, Rahul Gandhi ji.
వీళ్ళకి ఇచ్చి
అవి ఒక
రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికి కూడా చిన్న అల్పాహారం.
అక్కడ సార్, సాయి సార్ యాడే రండి రా.
ఇంకా మీరేంటి తీసుకో
వాళ్ళు అయిపోయినాయి, వాళ్ళు అయిపోయినాయి.
రామంజన్, నువ్వు దానా, నువ్వు కూడా రంగనా అన్నా, నువ్వు రా.
రావా ముందురా రండి సార్.
వాళ్ళకు అట్లా సుధీ
ఆ, ఇచ్చే.
దా, నువ్వు ఇటు రా. తీ, అట్లా అందరు ఇచ్చినారా? మీరు కూడా ఒకడు నేను ఫోటో తీసుకుంటాను.
ఆ, ఏడి గోవిందా సరే ఇక్కడ.
సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా మీకు ఇస్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు మరి బేతంచెర్ల పట్టణం అంటే డోన్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మన ప్రియతమ నాయకుడు ఇందిరమ్మ మనవడు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ బేతంచెర్ల పట్టణంలో మిస్బా వృద్ధాశ్రమంలో మరి మా పార్టీ అధిష్టానం అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, నంద్యాల జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ డోన్ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈ యొక్క చిన్న మా యొక్క సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయంతో ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నిజంగా మేమందరికీ కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆ వయసుకు వచ్చేతలకల్లా కనీసం ఇప్పుడు వృద్ధాశ్రమాలు ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉంటుందో తెలియదు. మీరు ఇక్కడ చేస్తున్నటువంటి సేవ వృద్ధాశ్రమం నిర్వాహకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారి గురించి చెప్పాలంటే రాబోయే కాలంలో కాబోయే ప్రధానమంత్రి, ఈ దేశానికి వెన్నెముక, ఈ దేశంలో మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అదేవిధంగా పేదలు, దళితులు, గిరిజనులు అందరికీ కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే పేదలకు ఇంటి పట్టాలు కానీ లేకుంటే కనుక తినడానికి తిండి కానీ అనేక విధాలుగా మరి ఇందిరమ్మ గారు చేశారు. అదే కోణంలోనే మా రాహుల్ గాంధీ గారు కూడా భారతదేశం అంతా కూడా మరి జోడయాత్ర చేసి ప్రజల కోసం ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి నిజంగా చాలా విధాలుగా కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ డోన్ నియోజకవర్గంలో బేతంచెర్ల పట్టణంలో ఈ చిన్న కేక్ కట్ చేస్తూ వాళ్ళకి వివిధ రకాలైనటువంటి చిన్న స్నాక్స్ అల్పాహారాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఐఎన్టీయూసీ నుంచి కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మరి సుంకనాన్న గారు, అదేవిధంగా కాదిరి కాదిరి భాష గారు, మా పట్టణం డోన్ బేతంచెర్ల మరి మండల అధ్యక్షుడు రామాంజనేయులు గారు, డోన్ మండలం అధ్యక్షులు మరి హుస్సేన్ బాషా గారు, అదేవిధంగా రంగాపురం నాయకులు అన్నలు శేఖరు, గోవిందు, అదేవిధంగా భాష అందరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అందరి ఆధ్వర్యంలో, మీ అందరి ఆధ్వర్యంలో చిన్న కేక్ కటింగ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముషరఫ్ పీర్ ఖాద్రి, ఉమ్మడి కర్నూలు జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు సుంకన్న, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు రంగాపురం రాము, మద్దయ్య, ఐఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గోవిందు, ఐఎన్టీయూసీ ఫెడరేషన్ కర్నూలు జిల్లా సిటీ అధ్యక్షుడు శేఖర్ నాయుడు, ఐఎన్టీయూసీ ఫెడరేషన్ పాణ్యం నియోజకవర్గ కల్లూరు మండలం అధ్యక్షుడు మొహిదీన్ బాషా తదితర నేతలు పాల్గొన్నారు.